Makara రాశి వారికి సప్తమ స్థానంలో బుధుడు, శుక్రుడు, అష్టమ స్థానంలో రవికేతువులు, భాగ్యస్థానంలో కుజుడు, ఆరింట గురువు, తృతీయ స్థానంలో శనేశ్వరుడు వక్రించున్నారు. ద్వితీయ స్థానంలో రాహువు. భార్యాభర్తల మధ్య కాస్తంత వాగ్వివాదాలు జరగడము, కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణానికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. పెద్దగా చెప్పుకోదగిన స్థాయిలో పెద్ద విషయం కానీ విశేషం కానీ ఏముండదు. కానీ చిన్న చిన్న విషయాలలోనే ఈ యొక్క పొరపాట్లు ఎక్కువగా సంతరించే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం జాగ్రత్తలు పాటించండి. అనవసరమైనటువంటి గొడవలకి, వాగ్వివాదాలకు మాత్రం తెలిసి తెలిసి వెళ్ళవద్దు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఆర్థిక పురోగతి కోసం కొన్ని నూతన కార్యక్రమాలను ప్రారంభించాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. దైవ సంబంధమైన అంశాలు, ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల రీత్యా ఆకర్షణ కలిగి ఉంటారు. వీటికి సంబంధించినటువంటి ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో ప్రతిరోజు సాయంత్రం వేళ ధూపం వేయండి. తద్వారా మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. చిరు వ్యాపారస్తులకు, కార్మికులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఊహించిన దానికన్నా మరింత ధనాన్ని అందుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. సెక్యూరిటీ విభాగాలలో ఉన్నవారికి, మెడికల్ విభాగాలలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎట్ ఎ టైం కొన్ని వందల నిర్ణయాలనైనా కూడా తీసుకోగలుగుతారు. ఒకళ్ళకి ఇంకొకళ్ళకి అన్నటువంటి తారతమ్యం అనేది లేకుండా ఎంతమంది వచ్చి సలహాలు అడిగినా, సూచనలు అడిగినా చక్కగా చెప్పగలుగుతారు.
మంచి మాటను చెప్పగలుగుతారు, ఉత్తేజపరచగలుగుతారు, ప్రోత్సహించగలుగుతారు. మిమ్మల్ని చూసి ఈర్ష్యపడేవారు, ద్వేషించేవారు చాలా మంది పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయాలలో కాస్త నరదిష్టికి సంబంధించిన అంశాలలో తగు జాగ్రత్తలు పాటించండి. అంటే నిమ్మకాయతోటి దిష్టి తీసుకొని పడేయటం, లేదా రాళ్ళుప్పుతోటి దిష్టి తీసేసుకుంటూ ఉండటము, ఇవి దినచర్యలో భాగంగా మీరు చేయగలిగితే ఈ నరదిష్టి పూర్వకంగా వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, అంటే 1, 2, 3 ఏనుగుల్ని మోస్తున్నట్టుగా అనిపించడము, విపరీతమైనటువంటి తలనొప్పి, క్లినికల్ గా ఏ ప్రాబ్లం ఉండదు, వైద్యులను సంప్రదించి మందులు తీసుకున్నప్పటికీ కూడా ఏ ప్రయోజనం కనిపించదు, ఏ పని ప్రారంభించినా కూడా కొన్ని వందల ఆటంకాలు రావటము, మనసంతా చాలా చికాకుగా అనిపించడము, ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్నట్లయితే నరదిష్టి ఎక్కువగా తగులుతుందని ఇది గ్రహించి మెలగండి. రెగ్యులర్ గా దిష్టి తీసేసుకుంటూ ఉంటే ఈ యొక్క ఇబ్బంది నుంచి బయటపడగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు గణపతి స్వామి వారిని పూజించండి. అవకాశం ఉన్నవారు ఈ యొక్క 9 రోజుల్లో అన్నదానాది కార్యక్రమాలను విధి విధానంగా నిర్వహించండి. తద్వారా మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. ఆర్థిక స్తోమత లేక ఆ కార్యక్రమాలు చేయలేని వారు ఎక్కడైతే అన్నదానాది కార్యక్రమాలు జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి మీ చేతనైన సహాయాన్ని చెయ్యండి. మీ చేతులతో అన్నం వడ్డించడము లేదా అక్కడ ఏదైనా పని చేయడం కానీ ఇవైనా చెయ్యండి. వీటి ద్వారా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.